పీఏబీఆర్ కుడికాలువకు పడ్డ గండ్లన్నీ పూడ్చివేసి నీటిని రైతుకు అందించాలని హంపాపురం గ్రామం వద్ద అనంతపురం జిల్లా పండ్లు తోటల రైతు సంఘం అధ్యక్షుడు అనంతరాముడు ప్రభుత్వాన్ని కోరారు. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గానికి చెందిన జిల్లా పండ్లు తోటల రైతు సంఘం అధ్యక్షుడు అనంతరాముడు గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి జీడిపల్లి రిజర్వాయర్ నుంచి గొల్లపల్లి వరకు పీఏబీఆర్ కుడి కాలువను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా హంపాపురం గ్రామం వద్ద అనంతపురం జిల్లా పండ్లు తోటల రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు అనంతరాముడు మీడియాతో మాట్లాడుతూ పీఏబీఆర్ కుడి కాలువను జీడిపల్లి గ్రామం నుంచి గొల్లపల్లి వరకు వివిధ గ్రామాల వద్ద పీఏబీఆర్ కుడి కాలువను పరిశీలించడం జరిగిందని, అయితే రాప్తాడు నియోజకవర్గంలో పాటు జీడిపల్లి గ్రామ సమీపంలో కూడా పలు గ్రామాల వద్ద పీఏబీఆర్ కుడి కాలువకు గండ్లు పడి నీరంతా కూడా వృధాగా పోతుందని, ఇప్పటికైనా పీఏబీఆర్ అధికారులు పీఏబీఆర్ కుడి కాలువకు ఉన్న గండ్లన్నీ పూడ్చివేసి నీటిని రైతులకు అందించాలని అనంతపురం జిల్లా పండ్లు తోటల రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు అనంతరాముడు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పండ్లు తోటల రైతు సంఘం నాయకులు నారపరెడ్డి ఆనంద్, మురళీమోహన్ చౌదరి, వెంకటేష్ చౌదరి, చల్లా రామాంజనేయులు, ఇతర రైతు సంఘం నేతలంతా పాల్గొన్నారు.